అవును. నిజంగా. కానీ చాలామంది ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యారు కదా!
యా, అవునండి,
చాలామంది most of the people fifty percent above అనుకుంటా. I think వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకోవడం, ఎమోషనల్‌గా కనెక్ట్ అవ్వడం అనేది నేను చూసాను అందులో.
అవును. నాకు ఎప్పటికీ కళ్ళ ముందు గుర్తుండిపోయేది నాగార్జున గారు, నాగేశ్వరరావు గారి ఫోటో వచ్చింది,
హ్మ్. హ్మ్.
ఏఎన్ఆర్ లివ్స్ ఆన్ అని ఆయన గురించి మాట్లాడుతూ his voice కానీ ఆయన అంటే అదంట కదా వెట్ ఐస్ ఇట్లా చూసినప్పుడు నాకు నాకే చుబుక్ ఇట్లా అంటే తగులుతుంది కదా ఒకసారి.
హ్మ్. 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 అవును. అవును.
Is a legend, is a great actor and is a star, one of the pillars of Telugu film industry Nagarjuna garu. అలాంటి వ్యక్తి నా షోకి ఒప్పుకోవడం, రావడం, అక్కడ కూర్చోవడం, ఆయన ఎంజాయ్ చేయడం ఫస్ట్ నుంచి ఎలాగైనా నా నా గేమ్లు అవి నాకు తెలియదు, I'm not that kind, okay, silly questions కానీ అవి నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ట్రూలీ స్పీకింగ్ నేను చూడలేదు ఈ షో.
హ్మ్.
అఖిల్ చెప్పాడు చాలా బాగుంటుంది, చే చెప్పాడు బాగుంటుంది ఈ షో అని, అనుష్క చెప్పింది, ఇట్లా శామ్ చెప్పింది, ఇట్లా అందరు ఎగ్జాంపుల్ చెప్పారు.
హ్మ్.
అందరు నువ్వు నువ్వు నన్ను ఆరు నెలల నుంచి నా వెంట పడుతున్నావు, నువ్వు వెంటపడి వెళ్ళిపోయిన వెంటనే ఎవరుంటే వాళ్ళని అడుగుతుండే ఏంటి ఈ షో ఏంటి అని, అందరూ బాగా చెప్పారు. సో అది ఏంటి అసలు అని చూడ్డానికి వచ్చాను నేను ఇవాళ, ఒక ఫార్టీ మినిట్స్ ఉండి వెళ్ళిపోతానమ్మా అన్నారు.
ఓకే. హ్మ్.
అన్న వ్యక్తి టూ అండ్ హాఫ్ అవర్స్ కదలకుండా ఫుల్ ఎంజాయ్ చేసి నవ్వుకుంటూ ఆయన ట్వెల్వ్ థర్టీ వన్కి షార్ప్ లంచ్కి వెళ్ళిపోతారు, ఎక్కడున్నా ఏదున్నా బ్రేక్.
హ్మ్.
వాళ్ళ మేనేజర్ వెనక నుంచి ఇలా చేతులు ఊపుతారు నాకు. మీ ఇప్పుడు మీరు మీరు నాగార్జున గారు అనుకోండి, మీ వెనకాల నుంచి వచ్చి నాకు ఇట్టి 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 చేతులు ఊపుతున్నారు.
అదే అదే. టైం అయిపోయింది ఇంకెంతసేపు.
నేనేమో టైం ఇంకా చాలా అవుతుంది, ప్లీజ్ ప్లీజ్ కోపం వచ్చేస్తుంది ఆయనకి అని. నేనేమో ఇలా సార్ అది ఇంకొక రౌండ్ వెనకాల మా వాళ్ళు ఏమైనా చేతులు ఊపుతున్నారా? అవును సార్ అంటే పర్లేదు పర్లేదు ఏం కాదండి, you carry on, it's nice అన్నారు. అందరూ మాట అంటే this this memories are forever. నేను ఇలా చెప్తూ పోతే చాలా వస్తుంది, నేను బ్యాటరీలు అయిపోతుంది ఇందులో నేను చెప్తే.
అవును.
But they are beautiful things. అంటే నన్ను అలా కదిపితే అలా మెమరీస్ అలా బయటకు వచ్చేస్తూ ఉంటాయి.
కానీ జనరల్‌గా మహేష్ బాబు గారు ఎక్కడికి రారు.
యా,
అలాంటిది మీ షోకి కూడా వచ్చారు కదా!
సో ఆయన the first ever first ever T V show ఆయన వచ్చినది.
హ్మ్. హ్మ్.
ఆయన అడగడం, ఆయన ఒప్పుకున్న వెంటనే అవునా సరే అయితే డన్, నేను చూస్తాను నేను అని ఆయన ఒప్పుకుని వచ్చిన తర్వాత యాక్చువల్లీ నాకెంత ఇదంటే ఆయన ఒప్పుకున్నారని తెలిసినాక I was very happy.
ఒక టెన్షన్ ఉంటుంది లోపల.
టెన్షన్ ఏంటి మేడం అసలు, నాకు ఏం అడగాలి ఇప్పుడు. మిగతా ఏజ్ గ్రూప్ వాళ్ళు అనుకోండి, కొంచెం కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటే ఏదోటి తింగరేషాలు వేస్తాం, ఏదోటి అంటాం, ఏంటి కాలేజీలో ఎవరికైనా లైన్ వేసారా, ఎవరికైనా లవ్ లెటర్ రాసారా ఇలా అడుగుతాం.
అవును. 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 అవును.
యంగ్ హీరోస్ ఎవరు వచ్చినా, యంగ్ హీరోయిన్స్ ఎవరు వచ్చినా ఆ చిన్న ఫ్లో ఉంటుంది.
అవును. అవును.
ఈయన super star of Telugu film industry,
హ్మ్.
పైనుంచి ఏమో సీరియస్‌గా ఉంటారు.
అంటే ఆయన very reserved and fair, handsome, tall in ముట్టుకుంటే మాసిపోయిన అంత నీట్గా ఇలా ఉన్న వ్యక్తిని ఏం అడుగుతాం ఏం అడుగుతాం అంటే హీస్ లైక్ కృష్ణ గారు అబ్బాయి, చిన్నప్పటి నుంచి యాక్ట్ చేశారు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం, ఎలా చెప్తాం, ఆయనకి బోర్ కొడుతుందేమో చెప్పి చెప్పి, నేను బోర్ కొట్టించకుండా ఎలా అడగాలి, ఏంటి ఏం చేయాలి.
Very reserved candidate. అవును. <chuckles> అవును. అవును.
అంద ఎవరికి తెలియని విషయం ఏంటంటే సెక్యూరిటీ రీజన్స్ అంటే ఆ షో ఆ టైంకి ఆయన దగ్గర టైం లేదు.
ఆ!
కానీ నన్ను పిలిపించి ముందు రోజు నమ్రత గారు కానీ ఆయన ఫార్మాట్ ఎలా ఉంటుందమ్మా, ఏంటి అంత ఓకేనా, నేను వాళ్ళ మేనేజర్స్ మీటింగ్ పెట్టి నాతో, సార్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది కదా, షూరా, ఏమి ఇబ్బంది పెట్టరు కదా ఆయన్ని, ఆయనకి మొహమాటం, మీకు చెప్పలేరు అది, లేదు సార్ అసలు అలా ఏముండదు, if is not comfortable I wrap it up, నేను ఎండ్ చేసేస్తాను, కానీ ఆయన ఒప్పుకున్నారు కాబట్టి it's my privilege, నేను చేయాలి ఇది అని.
హ్మ్. హ్మ్.
ఆయన కోసం ఆ ఒక్క ఎపిసోడ్ కోసం నేను విడిగా మళ్ళీ సెట్ వేసాను నా షోది.
ఓహ్! ఓహ్!
పార్క్ హయత్ హోటల్లో కొత్త సెట్ వేసాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఆయనకున్న టైం లిమిట్లో వన్ అవరే ఉంది.
హ్మ్.
వన్ అవర్లో ఆయన ఇంటర్వ్యూస్ ఇస్తూ ఆయన బిజీగా ఉన్న టైంలో వచ్చి నా సెట్కి వచ్చి ఇక్కడ షూట్ చేయడంటే కష్టమైపోతుంది.
అవును.
మరి ఎలా ఏం చేద్దామని, ఏం పర్లేదు మేడం అని చెప్పి నేను సొంతంగా కాన్ఫరెన్స్ హాల్ తీసుకుని పార్క్ హయత్ అక్కడ సెట్ వేసాను.
Such expensive one you did.
Yes, అంటే it is worth, forever life time మిగిలిపోయేది అది.
My God! అవును. అవును.
సో ఆ సెట్ వేసాను నేను. పార్క్ హయత్ వాడికి అర్థం కావట్లే, మొత్తం అట్టలు అట్టలు చెక్కల్లో టక్క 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 వేసేస్తున్నారు మా వాళ్ళు. రాత్రి రాత్రి తయారు చేసాం, లైట్లు వేసాం, అన్నీ వేసాం. ఆయన డోర్ తీసుకుని లోపలికి వచ్చారు.
హ్మ్.
అయ్యా ఏంటిదంతా అన్నారు.
ఆ!
అంటే అదే సార్ అంటే, అయ్యయ్యో ఇంత ఉందని చెప్తే నేను అక్కడికి వచ్చేవాడు కదమ్మా అన్నారు.
అయ్యో!
పర్లేదు సార్ ఏం కాదు రండి, your comfort. ఇక చాలా తక్కువ టైం ఉంది ఆయనకి రిలీజ్ దగ్గరలో. ఏం పర్లేదు sir, I will do it. ఆయన ఒక టూ అవర్స్ ఎంజాయ్ చేశారు నవ్వుతూ నవ్వుతూ. అసలు ఆయన ఎక్స్పెక్ట్ అంటే మెల్లమెల్ల మెల్లగా, he's a kind of a person ఎట్లా అంటే సెన్సిబుల్ టాక్ చేసినప్పుడు,
హ్మ్. ఆ! హ్మ్.
ఫ్రీక్వెన్సీలో మాట్లాడినప్పుడు has got immense sense of humour అండి.
హ్మ్.
ఆయన మా కెమెరా ముందు కాదు కానీ, అంటే సినిమాల్లో కాదు, క్యారెక్టర్ ప్లే చేస్తారు సినిమాల్లో.
హ్మ్. హ్మ్. <chuckles>
ఒరిజినల్గా క్యారెక్టరే ప్లే చేస్తారు, బయట మహేష్ బాబు ఆయన.
హ్మ్.
ఆయన మాట్లాడితే నిజంగా కడుపు పని వచ్చేస్తుంది, నవ్వుతూనే ఉంటాం నాన్ స్టాప్. ఆయన లాంగ్ ఆ స్టైలు అన్నది చాలా ఒక హెల్దీ హ్యూమర్ ఉంటుంది ఆయన దగ్గర.
హ్మ్.
దాని తర్వాత ఆయనకి ఆ షో ఎలా నచ్చిందంటే, నేను రెండు మూడు షూటింగ్లు పక్కన జరుగుతున్నప్పుడు గ్రీట్ చేయడానికి వెళ్ళేవాడిని.
హ్మ్.
సార్ బాగున్నారు, మీ షో ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అని. ఆయన ఎవరినైనా గారు మీరు అనే సంబోధిస్తారు ఆయన.
హ్మ్.
ఎలా ఉంది మీ షో అన్న, బాగుంది sir, very good very good. దాని తర్వాత కూడా చూశాను నేను కొన్ని రెండు కొన్నిసార్లు అప్పుడప్పుడు అన్నారు.
ఒక ఇంటర్వ్యూకి అడిగారంట, ఇట్లా ఆ అబ్బాయి వస్తారా ఇంటర్వ్యూ చేయడానికి.
హ్మ్.
నేను యూజువల్లీ ఇంటర్వ్యూస్ తక్కువ, ఎందుకంటే నాకు ఒక టాక్ షో ఉంది, నేను వెళ్ళి ఇంటర్వ్యూ చే ఎక్కడైనా అంటే కష్టం అయిపోద్ది.
అవును. <laughs>
అంటే నా ఫ్లో వేరు, నాకు ప్రాపర్టీలు ఉండి అది ఉండి ఇది ఉండి డ్యాన్సులు అల్లర్లతో అనుకుంటా కొంచెం అవి చేసుకున్నా.
ఆ! ఎగ్జాక్ట్‌లీ.
ఆయన పిలిపించి ఇంటర్వ్యూ. దాని తర్వాత ఇంకొక మూవీ భరత్ అనే నేను మూవీకి కొరటాల శివ గారి దగ్గర నుంచి ఫోన్ రావడం, ఆయన సార్ బాబు ఇంటర్వ్యూ అంటున్నారు, ఓన్లీ మన ముగ్గురమే ఉంటాము, మిమ్మల్నే పిలవమని చెప్పారు, మీరు ఇచ్చిన ఇంటర్వ్యూని రికార్డ్ చేసి అందరికీ ఇస్తా అని చెప్పారు.
హ్మ్. ఓకే.
సో అంటే అంత నమ్మకం ఆయన, ఇంకా అన్ని ఇంటర్వ్యూలు అవసరం లేదు, ఈ అబ్బాయి చేద్దాం అది ఇద్దాం.
Yes. హ్మ్.
Feel real nice, full homework చేసి అన్నీ ప్రిపేర్ అయ్యి వెళ్ళా.
Okay.
Is very happy. ఆ రోజు నుంచి ఎప్పుడు ఇంటర్వ్యూ ఉన్నా మహేష్ బాబు గారిది నాకు ఫోన్ వస్తుంది, కుదురుతుందా అడిగారు అని.
Oh! That's nice. Oh!
రీసెంట్గా ఒక షో కోసం, జీ తెలుగు షో కోసం ఆయన రావాలి ఒక చోటకి, విజయవాడ దగ్గరలో ఒక ఊర్లో వెళ్తున్నాం. అయితే ఎవరు యాంకర్ అని అడిగారు.
హ్మ్.
సార్ అంటే ప్రదీప్ని పెట్టండి, ప్రదీప్ని పిలవండి, నేను I will be more comfortable అన్నారు. అయితే నాకు ఫోన్ వచ్చి సరే అండి నేను చేస్తాను ఆయన కోసం అన్నా.
ఓహ్! <laughs>
ఆయన నన్ను అంటే వెళ్తుంటే షోకి వెళ్ళడానికి ఏం చేయబోతున్నావు అక్కడ స్టేజ్ మీద, నేనున్నంతసేపు ప్రదీప్ నా పక్కన ఉండమని చెప్పండి, ఏం చేద్దాం అనేది మనం ఒకసారి మాట్లాడుకుందాం అని చెప్పండి ప్రదీప్కి అని. సరే సరే ప్రదీప్ మిమ్మల్ని విజయవాడ ఎయిర్పోర్ట్లో కానీ విజయవాడ హోటల్ దగ్గర కానీ కలుస్తాడండి, మీరు అక్కడ దాని తర్వాత బై రోడ్ అక్కడికి వెళ్ళాలి అన్నారు.
ఆ!
అంటే విజయవాడ ఎయిర్పోర్ట్లో వచ్చి కలుస్తాడండి, లేకపోతే హోటల్ దగ్గర కలుస్తాడు అబ్బాయి, అక్కడ మీరు డిస్కషన్ అయిపోయాక అతను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఏం చేయాలో, దాని తర్వాత మీరు వచ్చేయచ్చు బై రోడ్ అని. ఛానల్ వాళ్ళేమో ఏ ఏం చెప్దాం, నేను ఏం మాట్లాడబోతున్నానో ఎలా చెప్తాను నాకు నాకు తెలియదు, not prepared అయ్యాను అంతా.
అవును. nothing pre ప్లాన్డ్ కదా మీది.
సో అదే చెప్తాం అనుకుని నేను చెప్దాం అనుకున్నా, ఎంట్రీ ఇలా ఉంటుంది, we will talk about this topics, ఇవన్నీ చేద్దాం.
స్పాంటేనియస్‌గా మాట్లాడేది ఎక్కువ.
చాలా బాగా ప్లాన్ చేశారు మా ఛానల్ వాళ్ళు పాపం. సరే అంటే నాకు ఫోన్ చేశారు, ఇలా ఇలా సార్ కలవాలన్న. ఓకే మహేష్ బాబు గారిని కలుస్తున్నాను, ఓకే ఓకే ఫుల్ విన్నా. అంటే మళ్ళీ వన్ అవర్లో ఫోన్ వచ్చింది, లేదు లేదు సార్ విజయవాడ కలవరు, హైదరాబాద్లోనే సార్తో పాటు చార్టెడ్ ఫ్లైట్లో నిన్ను కూడా రమ్మన్నారు.
హ్మ్.
ఇదేంట్రా తంతే ఎగ్గిరెళ్ళి బుర్రలు బుర్రలు పడ్డా నేను ఎగ్గిరెళ్ళి, ఇదేదో ఇంకా బంపర్ ఆఫర్ ఉంది, ఇది బాగుంది ఇది.
హ్మ్.
నేను బేగంపేట ఎయిర్పోర్ట్లో వెళ్ళాను, సార్ అప్పుడే వచ్చారు. అసలు నాకు ఇంక ఎయిర్పోర్ట్, నా పాత ఎయిర్పోర్ట్ ఇవేం గుర్తులేవు, ఆయన వెనకాల ఆయన చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
హ్మ్. అదే.
చార్టెడ్ ఫ్లైట్లోకి ఎక్కారు, రండి ప్రదీప్ కూర్చోండి అని. ఓకే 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 అని కూర్చో. ఫ్లైట్లో ముగ్గురు నలుగురే ఉన్నాం, చార్టెడ్ ఫ్లైట్ అదే ఎయిట్ సీటర్.
చాట్ కదా!
కూర్చుని ఓకే కాఫీ టీ ఏదైనా, ఈయన నన్ను అడుగుతున్నారు, కాఫీ ఏం వద్దు సార్ నాకు కడుపు నిండిపోయింది, హ్యాపీగా ఉన్నాను నేను, ఇంక రెండు రోజులు భోజనం చేయక్కర్లేదు.
ఇక్కడికి సరే ఏంటంటావు ఎలా ఏంటి అని. ఏం లేదు సార్ ఇది ఇట్లా అనుకుంటున్నాము, బుర్రిపాలెం ఆయన తీసుకుని అడాప్ట్ చేద్దాం, ఆ ఊరు నుంచి కొంతమంది తీసుకుని, అయ్యో వాళ్ళని ఎందుకు ఇబ్బంది ఇబ్బంది అంత దూరం నుంచి వచ్చారు. లేదు సార్ అంటే thanks giving వాళ్ళు రావాలనిపించింది, పట్టు వస్త్రాలు ఇద్దాం అనుకుంటున్నారు, ఇలా అంతా ఫార్మాట్ అంతా ఇలా అనుకుంటున్నాము, కొన్ని ఏవీస్ తయారు చేసాము, మీరు ఆడియన్స్తో ఇంటరాక్ట్ అయ్యేలా చేద్దామని, అండ్ కొన్ని సీరియల్స్ లాంచ్ ఉన్నాయి అవి కూడా మీ చేతుల మీద చేద్దామని.
హ్మ్.
సరే అయితే తప్పకుండా అవన్నీ చేద్దాం అయితే రైట్ అన్నారు. అంతే పది నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడారు.
హ్మ్.
ఇంకా దాని తర్వాత అంతా నార్మల్ నార్మల్ కబుర్లు, ఏ విషయాలు ఏం జరుగుతున్నాయి బయట, how is love, A T V ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, షోస్ ఎలా నడుస్తున్నాయి, సినిమాల గురించి.
ఓకే.
నేను ఆయన సినిమాల గురించి ఊరినే ఊరినే డైలాగులతో ఊరినే మాట్లాడుకోవడం అలా సరదాగా అన్నీ మాట్లాడుతుంటే I was very happy.
హ్మ్.
ఎందుకంటే ఎటు పారిపోలేము ఎవ్వరం, గాలిలో ఉన్నాం, మనం ఎంతసేపు మాట్లాడుకోవచ్చు హ్యాపీగా, ఇంకొద్దు హ్యాపీ ప్రదీప్ అనేంత మాట్లాడుకోవచ్చు. ప్లస్ ఆయనతో ఉన్న టీం కానీ ఎవరున్నా కూడా అందరు కామ్గా ఇలా ఉంటారు కదా, వాళ్ళ సారు వాళ్ళ బాగా. నేను ఒక్కడే లోడ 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 మాట్లాడుతున్నా, ఆయన నవ్వుతున్నారు. సో ఇది బాగుంది. సో బట్ బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ దిగే టైంకి వర్షం పడింది ఈవెంట్లో.
అయ్యి ఓహ్!
సో టూ త్రీ అవర్స్ అన్నీ ఎలక్ట్రికల్ అన్నీ ఆపేయాల్సి వచ్చింది, కెమెరా ఎల్ఈడీలు.
హ్మ్.
సో ఆయన ఆయన రాకముందే అయిపోయింది. సో అన్నారు అయ్యో మనం ఐ కాంపెన్సేట్ this, మళ్ళీ ఎప్పుడైనా చేద్దాంలేండి అని. పాపం అంత దూరం వచ్చిన ఆయన మళ్ళీ రిటర్న్ అలాగే కార్లో వెళ్ళి ఫ్లైట్లో వెళ్ళిపోయారు ఆయన.
ఓహ్!
సో గుర్తుండిపోయే మెమరీస్ అంటే నేను చెప్తున్నా కదా, this will be one of ఆ పేజెస్ ఫస్ట్ పేజ్లో రాసుకున్నాను. ఆయనతో నేను ఫ్లైట్లో ట్రావెల్ చేయడం, వన్ ఆన్ వన్ ఇలా ఎదురెదురు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ.
ఓకే. ఓకే.
Yeah is a wonderful person. And నా షోకి ఒప్పుకుని రావడం అంటే అదే ఫస్ట్ పరిచయం నా షోకి వచ్చింది.
ఆ!
అండ్ ఇప్పుడు నా నీలి నీలి ఆకాశం సాంగ్ లాంచ్ చేసే వరకు is been a true sweetheart.
హ్మ్. ఆ!
పాట ఫస్ట్ ఆయనే చూశారు, ఇంకెవ్వరు చూడలేదు పాట. సినిమా అంతా అయిపోయాక ఆయనకి ఇలా చూపించాను, సార్ ఇట్లా సాంగ్, అవునా ఏ గెటప్ నువ్వు అని ఇట్లా చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
షార్ట్ రెడీ అనేది చెప్తుంటే ఆపమన్నారు, ఆపి మొత్తం చూశారు ఆయన.
హ్మ్.
సాంగ్ అయితే చాలా బాగుంది Pradeep, I really like it sir, మీ చేతుల మీదుగా లాంచ్, మొట్టమొదటి అడుగు సార్ ఇది నాకు, మీ చేతుల మీద లాంచ్ అది తప్పకుండా చేస్తాను నేను.
హ్మ్. హ్మ్.
టెల్ మీ మీ ముహూర్తం ఏదైనా ఉంటుంది కదా అవన్నీ చూసుకుని ఏ రోజు అనుకుంటున్నాను నాకు చెప్పు, నేను లాంచ్ చేస్తాను అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ ఇచ్చిన మాటకి నేను అనుకున్న day he was not in India, యూఎస్లో ఉన్నారు.
Okay. ఓకే.
నాకేమో అయ్యో ఆయనతో చేపిద్దాం అనుకున్నాను, ఆయనకి నచ్చింది ఎలా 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 అనుకుంటా. ఆ టైంలో ఆయన్ని రీచ్ అవ్వడం జరిగింది నేను బై ఫోన్ నమ్రత గారితో ఇలా మాట్లాడి ఇలా ఇది అని సాంగ్, యా నాకు గుర్తుంది ఆ సాంగ్, it's very nice, నేను ట్వీట్ చేస్తాను చెప్పండి, టైం చెప్పమన్నాను.
ఓకే. ఓకే.
లింక్ పంపించాం, యూట్యూబ్ లింక్ పంపిస్తే సార్ అక్కడి నుంచి ట్వీట్ చేసి this is good stuff Pradeep అని పెట్టి నీలి నీలి సాంగ్ లాంచ్ అని చేశారు.
హ్మ్.
ఏ ముహూర్తాన్ని ఏ చేత్తో చేశారు ఆయన, golden hand.
హ్మ్.
It's running towards hundred million.
అవును.
ఒక చిన్న హీరో, ఒక చిన్న వ్యక్తికి ఒక చిన్న సినిమాలో నా మొట్టమొదటి సినిమా, మొట్టమొదటి పాట ఇలా హండ్రెడ్ మిలియన్కి వెళ్ళంటే నాకు తెలిసి ఈ బంపర్ ఆఫర్, ఈ సదవకాశం ఏ హీరోకి రాదేమో అనిపించింది నాకు. అంటే లాంచ్ హీరోకి లాంచ్ అవుతున్నప్పుడు బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ కదా సపోర్ట్.
అవును. అవును. యాహ్! అవును.
ప్రేక్షకులు మేము ఉన్నాం, సరే మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నాం, మేము ఉన్నాంలే అని అంటాం.
అవును. అవును.
It's nice. ఎక్కడో మొదలెట్టాను.
కాదు. ఇప్పుడు ఇంతకీ మీరు ఆహ్, ఆకాశాన్ని తీసుకొచ్చి అమ్మాయికి ఇచ్చారా? చందమామని నక్షత్రాన్ని ఇచ్చేస్తానన్నారా?
వద్దు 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 వద్దండి, అంటే ఇప్పుడు ఆకాశం దాన్ని మబ్బులు కమ్మేస్తాయి కదండి, మళ్ళీ కష్టం అయిపోతుంది.
ఆ! ఆ! అందుకనే. అయ్యో! అందుకని తీసుకురాలేదు.
తీసుకురా నెలవంక ఇద్దాం అనుకున్నాను, కానీ అమ్మ నవ్వు బాగుంది కదా, ఇంకా నెలవంక ఎందుకన్నాను.
అయ్యయ్యో! మొత్తానికి. ఇప్పుడు మరి ఫైనల్‌గా ఏమిచ్చారు ఇప్పుడు అమ్మాయికి మరి?
ఎందుకు ఫైనల్గా ఏముందండి, అబ్బాయి గారు అయితే మాత్రం ప్రాణం అంతా తాళి చేసి కడదాం అనుకున్నాడు.
<laughs> దట్స్ ఇక అంతకు మించి ఇంకేం కావాలి?
అంతకంటే ఏమగలడు? అంటే ఎందుకు ఇవ్వలేదంటే అబ్బాయి గారు, ఆడపిల్లలు నేచర్లో ఉన్న అంత అందం ఆడపిల్లలోనే ఉందండి. ఇంకా అంటే ఆడపిల్ల అందం ముందు నేచరే చిన్నదవుద్ది. ఇంకా నేను నేచర్లోంచి ఏం వెతికిస్తాను? So she has everything in her, a woman has everything in her.
Yeah!
So ఆడపిల్లలు అన్నీ ఉన్నాయి.
సో, అలా పడేసారనమాట. అలా పడేసారు.
అలా రాశారు, నేను అలా చెప్పా.
<laughs>
దాని మీమ్స్ కూడా చాలామంది చాలా ట్రోల్స్ అవన్నీ కూడా బాగా చేశాడు.
అవును.
ప్రదీప్ అన్న బిస్కెట్ వేసాడు రా, నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నాను కానీ కింద హీరోయిన్ ఫోటో పెట్టి వీడివాడు నాకు తెలుసు అందరు అబ్బాయిలాగే అని బాగా చేశారు అన్ని.